Hi friends, welcome to Suresh sir classes. మనకు చాలాసార్లు కాంపిటేటివ్ ఎగ్జామ్లో వచ్చిన ప్రశ్న, సిల్వర్ ఫిలిగ్రీ ఏ జిల్లాలో ప్రసిద్ధి అన్నాడు. సిల్వర్ ఫిలిగ్రీ కరీంనగర్ జిల్లాలో ప్రసిద్ధి. సిల్వర్ ఫిలిగ్రీ అంటే వెండి నగీషీ పనులు. ఈ కళను రూపొందించింది ఎవరని గతంలో మనకు ప్రశ్న రావడం జరిగింది. ఈ సిల్వర్ ఫిలిగ్రీ అనే కళను రూపొందించింది కడార్ల రామయ్య. ప్రధానమంత్రి నెహ్రూ కాలంలోనే ఈ కళకు బాగా ప్రసిద్ధి చెందింది. ప్రపంచంలోనే అత్యంత గొప్ప కళ సిల్వర్ ఫిలిగ్రీ. ఏంది సిల్వర్ ఫిలిగ్రీ అంటే? వెండి నగీషీ పనులు. వెండిని సన్నటి తీగలాగా చేసి హంస, నెమలి, నంది లాంటి కళాఖండాలను తయారు చేస్తారు. ఇది కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి ప్రధానమైనటువంటి హస్తకళ. సో కరీంనగర్ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైన హస్తకళ సిల్వర్ ఫిలిగ్రీ. దీన్నే తెలుగులో మనం వెండి నగిషి పనులు అంటున్నాం. సో ఇది కాస్త కాస్ట్లీ కళ, అంటే ఇది బాగా డబ్బులతో కూడుకున్నటువంటి కళ. తెలంగాణలో ఏ ప్రముఖులు వచ్చినా దీన్ని గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. సో మనకు రిక్వెస్ట్ మేరకు చందన సిల్వర్ ఫిలిగ్రీ వాళ్ళు ఈ అవకాశాన్ని ఇచ్చారు. సో మనస్ఫూర్తిగా వాళ్ళకు thank you. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ అడిగారు, సార్ ఎట్లుంటుంది సార్ సిల్వర్ ఫిలిగ్రీ, మేము చూడలేదు ఎప్పుడంటే, వాళ్ళకు చూపించాలనే కోరికతోనే ఇక్కడ మీరు చూడొచ్చు, నెమలి, హంస, ఇక్కడ మీకు నంది, ఇక్కడ కనిపిస్తుంది వీణ, హంస, ఇలాంటి కళాఖండాలను సన్నటి నంది కూడా ఉంది మీకు ఇక్కడ. సో గణపతి, నంది, నెమలి ఇలాంటి కళాఖండాలను తయారు చేస్తారు. సో తెలంగాణలో ప్రసిద్ధమైనటువంటి కళ సిల్వర్ ఫిలిగ్రీ కరీంనగర్ జిల్లాలో బాగా ప్రసిద్ధి చెందింది. సో ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా తెలుసుకోవచ్చు. ఒకసారి మేడం మీరు చూపించచ్చా పిల్లలకి? మీరు ఇక్కడ చూడొచ్చు, అవునా, పీయూష్ గోయల్ నుండి ఈ కళ అవార్డు తీసుకోవడం జరిగింది. అప్పుడున్నటువంటి రంగరాజన్ చేతుల మీదుగా, గీతారెడ్డి చేతుల మీదుగా, ఇక్కడ ఉన్నటువంటి ప్రముఖులందరి చేతుల మీదుగా ప్రశంసలు అందుకున్నటువంటి కళ సిల్వర్ ఫిలిగ్రీ. సో ఈ చందన సిల్వర్ ఫిలిగ్రీ వాళ్ళకి మనస్ఫూర్తిగా thank you, ఎందుకంటే మనకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. So don't waste your time. Telangana culture, Telangana art, literature ఇవన్నీ తెలుసుకోండి, మీ ఉద్యోగాన్ని పొందండి. I wish all the best. I wish all success. Thank you for giving me this opportunity. Thank you Chandana silver filigree works. Thank you, all the best.